ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా మన్యం జిల్లా ఎల్విన్పేట పోలీస్ సర్కిల్ పరిధిలో జరుగుతున్న మెగా క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ముగిశాయి. ఈ సందర్భంగా ఫైనల్స్లో గెలుపొందిన కొండవాడ క్రికెట్ జట్టుకు, రెండవ స్థానంలో నిలిచిన నీలకంఠపురం జట్టుకు జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ట్రోఫీలను అందజేసి యువకులకు పలు సూచనలు చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా ఎల్విన్పేట పోలీస్ సర్కిల్ పరిధిలో కురుపాం మండలం నీలకంఠాపురం పోలీసుల ఆధ్వర్యంలో గత 20 రోజులుగా జరుగుతున్న మెగా క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్లో నీలకంఠాపురం జట్టుపై కొండవాడ క్రికెట్ జట్టు ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాధవరెడ్డి విన్నర్స్ గా నిలిచిన కొండవాడ జట్టుకు 10,000 రూపాయల ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని అందజేశారు. అదేవిధంగా రన్నర్స్ గా నిలిచిన నీలకంఠాపురం జట్టుకు 5,000 ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాధవరెడ్డి మాట్లాడుతూ ఫ్రెండ్లీ పోలీసింగ్ లో భాగంగా యువత చెడు మార్గంలో నడవకుండా ఉండేందుకు క్రికెట్, వాలీబాల్ టోర్నమెంట్లను పలు పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించడం జరుగుతుందన్నారు. గిరిజన యువత చెడు వ్యసనాలకు, నక్సలిజానికి ప్రభావితం కాకుండా ముమ్మర చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. అనంతరం చుట్టుపక్కల ఉన్న గ్రామాల 500 మంది పేద గిరిజన ప్రజలకు దుప్పట్లు, గొడుగులు, వాలీబాల్ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాలకొండ డీఎస్పీ రాంబాబు, సిఐ హరి, ఎస్ఐలు నీలకంఠారావు, నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.